Hi, hello, నమస్తే. Welcome to GRTV health channel. ఆవు నెయ్యి చర్మానికి అద్భుతమైన సహజ సౌందర్య సాధనం. వారానికి 2 సార్లు నెయ్యితో మసాజ్ చేస్తే చర్మం మెరిసిపోతుంది. మాయిశ్చరైజర్గా ముఖాన్ని కాంతివంతం చేయడానికి, పగిలిన పెదాలు, పాదాలు, డార్క్ సర్కిల్స్ తగ్గించడానికి నెయ్యిని వాడవచ్చు. పసుపు లేదా శనగపిండితో కలిపి వాడడం వలన మృతకణాలు తొలగిపోతాయి, యవ్వనంగా కనిపిస్తారు. రాత్రిపూట అప్లై చేయడం వల్ల మృదువైన తాజాగా చర్మం లభిస్తుంది. ఆవు నెయ్యితో చర్మానికి మసాజ్ చేస్తే మీ స్కిన్ గ్లో పెరుగుతుంది. దీనికోసం వారంలో 2 సార్లు ఆవు నెయ్యితో పూర్తి చర్మాన్ని మసాజ్ చేయాలి. ముఖ్యంగా రాత్రిపూట పడుకునే ముందు చర్మానికి ఆవు నెయ్యిని మాయిశ్చరైజర్ లాగా రాసుకోవాలి. దీనికోసం తాజా ఆర్గానిక్ ఆవు నెయ్యిని చిటికెడు తీసుకుని ముఖానికి రాసుకుంటే సరిపోతుంది. ఉదయం లేవగానే మీ చర్మం మృదువుగా తాజాగా కనిపిస్తుంది. ముఖాన్ని కాంతివంతం చేయడంలో ఆవు నెయ్యి చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం అర స్పూన్ నెయ్యిలో చిటికెడు పసుపు కలిపి పేస్ట్ చేయాలి. దీనిని చర్మానికి రాసుకుని 15 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. 30 నిమిషాల తర్వాత స్నానం చేస్తే స్కిన్ మృదువుగా అందంగా ఉంటుంది. శనగపిండిలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి నీళ్లు లేదా పాలు వేసి పేస్ట్ చేయాలి. దీనిని ముఖానికి రాసుకుని 20 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. వారంలో 2 సార్లు ఇలా చేస్తే చర్మ మృతకణాలు తొలగిపోతాయి, యవ్వనంగా కనిపిస్తారు కూడా. అలాగే పగిలిన పెదాలకు కూడా ఆవు నెయ్యి ఔషధంగా పనిచేస్తుంది. చలికాలంలో చేతులు, కాళ్ళు తొందరగా పగిలిపోతాయి. ఇలా జరగకుండా ఉండాలంటే రాత్రిపూట చేతులు, కాళ్ళు శుభ్రం చేసుకుని నెయ్యిని అప్లై చేయాలి. ఉదయం క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యిలో కొద్దిగా తేనె, పచ్చిపాలు కలిపి పేస్ట్ చేయాలి. దీనిని ముఖానికి అప్లై చేసి 20 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే చర్మం మెరిసిపోతుంది, అందంగా కనిపిస్తారు. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ తగ్గించడంలోనూ ఆవు నెయ్యి సహాయపడుతుంది. దీనికోసం రాత్రి పడుకునే ముందు కళ్ళ కింద ఆవు నెయ్యితో మర్దన చేయాలి. ఉదయం క్లీన్ చేసుకుంటే నల్లటి వలయాలు సులువుగా తగ్గుతాయి. అంతేకాదు, పాదాల పగుళ్ళు నివారించడంలో ఆవు నెయ్యి సహాయపడుతుంది. పాదాలు ఎల్లప్పుడూ మృదువుగా ఉండాలంటే రాత్రి పడుకునే ముందు ఆవు నెయ్యిని పాదాలకు రాసుకుని సాక్స్ ధరించి నిద్రపోవాలి. ఉదయం క్లీన్ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.